నమస్కారం ఈరోజు కలమనేరు నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటాగౌడ ఆధ్వర్యంలో ఈరోజు ఓటి సంతకాల సేకరణ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది అదేవిధంగా పన్నెండో తారీఖు బుధవారం పలమనేరు నియోజకవర్గం ఓటి సంతకాల సేకరణ కార్యక్రమం మన సిల్ ఫామ్ నుంచి ఆర్టీఓ గారికి విడత పత్రం ఇవ్వడం జరుగుతుంది కావున నియోజకవర్గ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పెద్దలు చెత్తరెడ్డి రామచంద్ర రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మాజీ శాసన సభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగును కావున పలనుగోలు నియోజకవర్గం మొత్తము పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికి నమస్కారం తెలియజేసుకుంటున్నారు సమస్యలు మన పెద్దలు అందరి యొక్క ఆదేశాలను సారము ప్రైవేటు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అర్థం చేస్తా ఉన్నారు రెండే రెండు విషయాలు మీరందరూ తెలియజేసుకుంటున్నాము మీరందరూ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద అధికారులు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో పదిహేడు మెడికల్ కాలేజీకి పర్మిషన్ తెచ్చి అందులో నెక్స్ట్ ఇయరే ఐదు కాలేజీలు ఓపెన్ చేయించారు ఐదు కాలేజీ నూట యాభై సీట్లు లెక్క ఏడు వందల యాభై సీట్లు మాకు రాష్ట్రానికి వచ్చింది పేద విద్యార్థులంతా కూడా ఎంపీఎస్లో మెడికల్ సీట్లు వచ్చినాయి తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా తర్వాత పరిణామాల్లో రెండు కాలేజీలు ఓపెన్ చేస్తామని చెప్పారంటే అప్పటికే ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం వచ్చింది కేంద్ర ప్రభుత్వం యాభై సీట్లు వాడేపు యాభై సీట్లు గురువులు శాంక్షన్ చేస్తే మాకు వద్దని చెప్పారు రాయించినటువంటి ఆలోచన ఈ కుటుంబ ప్రభుత్వం మీకు తెలుసు ఇప్పుడు ఖర్చు పెట్టాలి ఎంత అంటే ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు రెడీ అయిపోయి పన్నెండు ఇటు నూట యాభై సీట్లు అంటే పద్దెనిమిది వందల సీట్లు మనకు మన మన రాష్ట్రానికి వస్తే చాలా తక్కువ ర్యాంక్ వాళ్ళు మనల్ని చూసింటారు నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు వస్తే మన దీంట్లో ఎంబీఏ సీట్ రాలేదు అదే తెలంగాణలో హైదరాబాద్లో నాలుగు వందల ఆరు మార్కులకే ఎనిమిది వేలు సీట్లు వచ్చింది కారణం ఏమి సీట్ల సంఖ్య ఎక్కువ అక్కడ మన సీట్లు రాలేదు రెండోది ఏంటంటే ఖర్చు పెట్టాల్సిన మొత్తం అంతా ఐదు వేల కోట్లు మీకు తెలుసు కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి మంగళవారము కూడాను వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తూ ఉంది ఇప్పటికి రెండు లక్షల కోట్లు పై దాటిపోయింది ఒక మంగళవారం తెచ్చేటువంటి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు ఐదు వేల కోట్లు గిరి పెట్టుబడి పెడితే కాలేజీ పూర్తి అయిపోతాయి అంతవరకు ఐదు వేల కోట్లు ప్రత్యేక ప్రత్యేక స్థితిలో ప్రభుత్వం ఉందా అని అడగాల్సిన అవసరం ఉంది దీనివల్ల వేల బడుగు వదిలి వర్గా విద్యార్థులు మంది ఎంబీసీ లేకుండా కోల్పోయి ఎప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఉపసంహరించుకోవాలా ప్రభుత్వం ఆటే మెడికల్ కాలేజ్ నడపాలా రెండోది మీరు చూస్తూ ఉన్నాడు మేము పీపీటీ పెట్టినామో ప్రైవేట్ కాదు ఎట్లా ఉంది వ్యవహారం అంటే మీ ఎలంసీ తీయ నాకు పొద్దు పెడతామనేటువంటి అంటే ఎలంసీఐ అంటే పొడితే అంటే పీపీపీకి సత్యం బట్ట ప్రైవేట్ పీపీ విధానంలో పీపీటీ ఏమైనా ప్రభుత్వం ఎంత ప్రైవేట్ వాటా అంతా చెప్పినారా యాభై ఒక్క శాతం వాళ్ళని ఎదురుకుంటే వాళ్ళు పెద్ద చూస్తూ ఉంటారు కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా దీన్ని మనం కొనసాగించకూడదు రేపు పన్నెండు జరిగినటువంటి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్ దిగు చేసి పవన్ కూడా మనం దిగుదేసి ప్రభుత్వం యొక్క మెడలు వచ్చి ఎట్లయినా సరే దీన్ని వెనక్కినట్లే అని చెప్పి మందు కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు